ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి జనవరి పదహారవ తేదీన జరిగేది ఇదే. మీ సీక్రెట్స్ అన్నీ కూడా బయటపడబోతున్నాయి. నిజం వినగలిగే ధైర్యం ఉంటేనే వీడియో చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే వారి యొక్క జీవితంలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే ముఖ్యంగా జనవరి పదహారవ తేదీన వీరి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి సీక్రెట్స్ బయటపడబోతున్నాయి, ఎవరి ముందు బయటపడబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారి యొక్క జీవితంలో బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో కుటుంబ విషయాలు ఒడిదుడుకులకి లోనైనా సరే వాటిని సరిదిద్దగలిగే నేర్పరితనాన్ని వీరు కలిగి ఉంటారు. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ఈ కుంభరాశి వారికి ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, మీ యొక్క ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరి కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. ఇతరుల పక్షపాత బుద్ధికి వీరు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరికి చేకూరుతుంది. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల వీరికి మేలు కలగదు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మాత్రమే వీరికి మేలు చేస్తాయి. సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకి లోనయ్యే పరిస్థితులు కూడా వీరికి ఉంటాయి. అయితే ముఖ్యంగా జనవరి పదహారవ తేదీన కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని కొన్ని సంఘటనలు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీకు సాధారణమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఒక విషయంలో మాత్రం మీ సీక్రెట్స్ బయటపడబోతున్నాయనే చెప్పుకోవాలి. ఆర్థికపరమైన విషయాల గురించి మీ కుటుంబ సభ్యుల దగ్గర ఇదివరకు ఏదైనా అంశం మీరు దాచిపెట్టినట్లయితే, అంటే ఒక విషయాన్ని కుటుంబ సభ్యులతో చెప్పకుండా మీరు దాచిపెట్టారు అంటే అది మీ యొక్క శాలరీ డీటెయిల్స్ కావచ్చు, లేకపోతే కనుక మీరు ఏదైనా ఖర్చు చేశారు, దాన్ని చెప్పలేకపోయారు. దేంట్లో అయినా పెట్టుబడి పెట్టారు, దాన్ని చెప్పలేకపోయారు. ఎవరి దగ్గరైనా డబ్బు అప్పుగా తీసుకున్నారు, లేకపోతే కనుక ఎవరికైనా షూరిటీ సంతకాలు చేశారు, లేకపోతే ఎక్కువ ఇంట్రెస్ట్కి డబ్బు తీసుకున్నారు, లేకపోతే ఎక్కువ ఇంట్రెస్ట్కి డబ్బులు ఇచ్చారు. ఈ విధంగా ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి మీ కుటుంబ సభ్యుల దగ్గర ఏదైనా విషయం మీరు దాచి ఉంచినట్లయితే ఆ సీక్రెట్ బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కొంతమంది వ్యక్తులను చూస్తే కొన్ని వ్యసనాలకు బానిసలై కుటుంబ సభ్యులతో చర్చించకుండా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అంటే గోల్డ్ తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవటం కావచ్చు, లేకపోతే ఏవైనా డాక్యుమెంట్స్ తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవటం కావచ్చు. ఇటువంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల దగ్గర ఈ విషయాలు దాచిపెడుతూ ఉంటారు. అయితే మీ యొక్క జీవితంలో ఇటువంటి పొరపాట్లు మీరు ఏవైనా కనుక చేసి ఉన్నట్లయితే, అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కానీ, మీ యొక్క సంతానంతో కానీ, తోబుట్టువుల దగ్గర కానీ, మీ యొక్క తల్లిదండ్రుల దగ్గర కానీ ఈ విషయాలు తెలియకుండా మీరు జాగ్రత్త పడుతున్నారు. చాలా కాలంగా మేనేజ్ చేస్తూ వస్తున్నారు. మీరు చేసింది పొరపాటు అని మీకు తెలిసి కూడా దాన్ని బయట పెట్టకూడదని మీరు భావిస్తున్నారు. చాలా కాలంగా వారిని మభ్యపెడుతూ వస్తున్నారు. అటువంటి కుంభరాశి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఆ సీక్రెట్ బయటపడే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అంటే జనవరి పదహారవ తేదీన ఈ విధంగా మీ యొక్క లైఫ్కి సంబంధించి మీరు ఇటువంటి పొరపాటు పనులు ఏవైనా చేసినా, ఆర్థికపరమైన లావాదేవీలు జరిపినా, లేకపోతే షూరిటీ సంతకాలు చేసి అప్పులు ఇచ్చి అప్పులు తీసుకుని ఇటువంటి పరిస్థితులు ఏవైనా ఉండి కుటుంబ సభ్యుల దగ్గర ఆ విషయాన్ని దాచి చాలా కాలంగా మీరు నెట్టుకొస్తున్నారు. అటువంటి సీక్రెట్ బయటపడే అవకాశాలైతే ఈ యొక్క జనవరి పదహారవ తేదీ దినఫలాల్లో కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు మాత్రం సాధారణంగా ఉంటాయనే చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల్లో మీరు శుభదాయకమైనటువంటి ఫలితాలనైతే చూడబోతున్నారు. ముఖ్యంగా వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉండబోతున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోబోతున్నారు. అంటే వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలి, అలాగే వ్యాపారాన్ని ఏ విధంగా విస్తరించాలి, వ్యాపారంలో ఎటువంటి మార్పులు చేర్పులు చేయటం ద్వారా వినియోగదారులను ఆకర్షించగలుగుతారు. ఈ విధంగా కొన్ని కీలకమైన నిర్ణయాలైతే కుటుంబ సభ్యులతో, వ్యాపార భాగస్వాములతో చర్చించి మీరు నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల్లో ఒక వ్యక్తి నుండి, అంటే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, బయటి వ్యక్తి కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్ కావచ్చు, ఇలా ఎవరైనా సరే మామూలుగా మాట్లాడుకుంటున్న మాటల ద్వారా ఒక మంచి గైడెన్స్ మీకు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక అంశం, అంటే వారు మాట్లాడినటువంటి టాపిక్లో మీకు యూజ్ అయ్యే ఒక అంశం ఉంటుంది. ఆ యొక్క టాపిక్ ద్వారా మీరు కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులకు కూడా మీ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మీరు చేసినటువంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు పై అధికారులు హైలైట్ చేయడానికి ప్రయత్నం చేసినా కానీ మీ యొక్క తోటి ఉద్యోగస్తులు మీకు సపోర్ట్గా నిలుస్తారు. దీనివల్ల ఆ యొక్క టాపిక్ ని మర్చిపోయి మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు పెండింగ్ లో ఉన్నటువంటి ఒక పనిని పూర్తి చేస్తారు. పై అధికారుల ప్రశంసలతో పాటు ఆర్థిక పెరుగుదల గురించి కూడా ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రోజు దినఫలాల్లో మీకు కొత్త వ్యక్తుల పరిచయం కూడా ఉండొచ్చు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు పని రీత్యా అంటే మీ యొక్క వృత్తి రీత్యా, ఉద్యోగం రీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. అక్కడ మీకు నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి. విహారయాత్రలకు వెళ్ళటానికి, కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో మీరు ప్లాన్ చేసుకుంటున్నారు, కానీ సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. అంటే ఎప్పుడు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి అనే విషయం గురించి మీకు క్లారిటీ లేదు. అటువంటి వ్యక్తులకి ఈరోజు దినఫలాల ప్రకారం మీరు దానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం మీరు కొన్ని అద్భుతమైన ఫలితాలను అయితే చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఆర్థికంగా పురోగతి సాధించే విషయంలో మీరు ఆదాయ మార్గాలకు సంబంధించి అన్వేషిస్తున్నట్లయితే కనుక ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీకు మీ స్నేహితుల వల్ల కొన్ని పొరపాట్లు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు మీకిచ్చే కొన్ని సలహాల ద్వారా, అంటే వారు మీకు చెడు చేయాలని ఇవ్వరు, కానీ వారిచ్చే కొన్ని సలహాల ద్వారా మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంటే మీ యొక్క స్నేహితులే కదా అని ఏది పడితే అది గుడ్డిగా ఫాలో అవ్వకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అవి మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా ఇస్తాయి. అలాగే గృహిణులకి మీ యొక్క కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. అంటే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో ఎవరితో అయినా సరే ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వారికి గొడవలు జరిగినట్లయితే, తోడికోడళ్లతో కానీ, అత్తలతో కానీ, ఆడపడుచులతో కానీ గొడవలు జరిగినట్లయితే ఆ గొడవలు సద్దుమణిగి తిరిగి మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. కానీ మీరు కుటుంబ సభ్యులకు చెప్పకుండా ఆర్థికపరమైన లావాదేవీలు జరిపిన వారికి, అప్పులు తీసుకున్నవారు, ఇచ్చినవారు, ఈ విధంగా ఆర్థికపరమైన అంశాలు కుటుంబ సభ్యుల దగ్గర దాచి ఉంచిన వారికి మీ సీక్రెట్స్ బయటపడే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అయితే ఈ కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి నెయ్యి దీపాన్ని వెలిగించండి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభదాయకమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. చూశారు కదండి కుంభరాశి వారి యొక్క జీవితంలో జనవరి పదహారవ తేదీన ఏం జరుగుతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.